అందరికీ నమస్కారం. సంక్రాంతి పండుగ అంటే ఆంధ్ర ప్రాంతంలో పల్లెలన్నీ మేలుకుంటాయి. ఎక్కడెక్కడ వాళ్ళ మూలాలు ఉన్నాయి, ఏ దేశంలో ఉన్నా వాళ్ళందరూ తరలి వచ్చేసేస్తారు. పంటలు గాదెలు నిండుగా ఉంటాయి. రైతు కూడా కడుపు నిండుగా పంటలు ఇంటికి వస్తాయి. చేతులు నాలుగు పైసలు ఆడితే డబ్బులు ఉన్నప్పుడు బంధాలు అనుబంధాలు కూడా గుర్తుకొస్తాయి. అందరూ ఒకే ఇంటికి చేరి ఆనందిస్తూ ఉంటారు. ప్రజలందరినీ ఒక చోట చేర్చి ఆనందం ఇచ్చే శిల్పారామం కూడా ఈ కల్చర్ను, అంటే ఈ తెలుగుంటి సంప్రదాయాలను ప్రోత్సహించడంలో భాగంగా ప్రతి సంవత్సరం ఇటువంటి పోటీలు అరేంజ్ చేస్తూ ఉంటారు. ఊరికి కొంచెం దూరం అయినా కూడా ఏవో గారు కానీ ఇతర ఇతర సిబ్బంది కానీ ఎంతైనా సరే మేము చేస్తాము, ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తామంటూ వాళ్ళు గట్టిగా పట్టుదల పట్టి దూరమైన 30 మంది అంటే టౌన్లో కూడా ఇంత స్పందన లేదు, తీసుకురాగలిగినారంటే వాళ్ళ ఎఫర్ట్స్ బాగా కనిపిస్తున్నాయి. ఇది ప్రత్యేకించి మహిళల పండుగ. మనం మగవాళ్ళు కూడా వెనకాల వాళ్లకు సపోర్ట్ ఇచ్చి వాళ్ళ విజయాలు మనం బాటలు వేస్తున్నారు. ఎప్పుడు ప్రతి పురుషుడు వెనక ఒక స్త్రీ ఉంటుంది, వాళ్ళ విజయాలు వెనక ఉంటున్నారు. ఈ విజయాల వెనక మాత్రం పురుషుడే ఉంటాడు. కాబట్టి మనం ఎంకరేజ్ చేస్తాము, వాళ్ళు తీసుకున్న బహుమతులు వాళ్ళకి అందిస్తాము. మనం మాత్రం వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. తెలుగుంటి సంప్రదాయాలు మరోసారి కాపాడుతూ ఉంటాం. నమస్తే.
శిల్పారామంకు చేసినటువంటి మరియు మా ఆహ్వానాన్ని మన్నించి ఈ పండుగ సందర్భంగా మరియు పండుగ సెలవులలో మా జడ్జి గారు అన్నట్లు ఇక్కడ ముగ్గులు వేయడానికి వచ్చిన ప్రతి కాంపిటీటర్ మహిళకు శిల్పారామం తరపు నుంచి మనస్ఫూర్తిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా శిల్పారామం సిబ్బంది సహకారంతో ప్రతి సంవత్సరం కూడా, ఏ సంవత్సరం మిస్ కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ముగ్గుల పోటీలు మరియు సంక్రాంతి పండుగలను అంగరంగ వైభవంగా పల్లెటూరి వాతావరణాన్ని పట్టణంలో ఎంతో దేదీప్యమానంగా సాంస్కృతిక కార్యక్రమాలతో ఇక్కడ నిర్వహిస్తున్నాము. ముగ్గుల పోటీలు అయితేనేమి, గాలిపటాల పోటీలు అయితేనేమి, చిన్నపిల్లలకు వస్త్రధారణ పోటీలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా పండుగను పట్టణవాసులకు ఎంతో కనువిందుగా నిర్వహిస్తున్నాము. మాకు సహకరిస్తున్నటువంటి మహిళలకు మరియు మా సార్ అన్నట్లు వారి భర్తలకు కానీ ఇంటి యజమానులకు కానీ ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే మీ సహాయ సహకారాలు మున్ముందు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము.
నీతి నిజాయితీ మాసిపోదు.
బృందావనం తడితేనే ఒళ్ళు జల్లు, మాటే మకు నవ్వే జాతి జల్లు.
గంటా తాళాల.